వంతడుపుల గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని సర్పంచ్ కంది దిలీప్ రెడ్డి ప్రారంభించారు. ఇల్లంతకుంట వంతడుపుల గ్రామాల్లో ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కౌంటర్ల వద్ద ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి ప్రభుత్వం ఇచ్చిన 5 గ్యారంటీలకు సంబంధిత దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో MPDO Shankaraiah, tahsildar special officer Srinivas, AO Rajitha, health officer doctor Tulsidas, విద్యుత్ శాఖ AE Ramesh, Nayab tahsildar Vijayalakshmi, RI Ravinder, MEO శ్రీనివాస్తో పాటు పంచాయతీ కార్యదర్శులు కొండ కేటీఆర్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ హామీ పథకాలకు సంబంధించి ఈరోజు వంతడుపుల గ్రామంలో ఇల్లంతకుంట మండలానికి సంబంధించి చివరి గ్రామ సభ చేయడం జరుగుతున్నది. ఇంతవరకు అన్ని గ్రామ సభలు 17 గ్రామ సభలు జరగడం 15 జరిగాయి. ఈరోజు 3 గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇది వంతడుపులో చివరి గ్రామ సభ. ఇందులో సుమారు 6,000 అప్లికేషన్స్ వరకు వచ్చినాయి. ఇంకా ఈ సాయంత్రం వరకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో నా తోటి అధికారులు అందరూ ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు సమన్వయంతో కలిసి పనిచేయడం వల్ల ఎటువంటి సమస్యలు లేకుండా ఇల్లంతకుంట మండలంలో ప్రజాపరిపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించుకున్నామని తెలియజేస్తున్నాను.